అందరికీ నమస్తే, నా పేరు భాస్కర్. ఏంటంటే మనం బర్త్డేలు ఫంక్షన్ జరుపుకుంటాం కదా, అది మనము ఎన్నో ఖర్చు పెడతాము. అండ్ పెళ్ళిళ్ళు, ఎంగేజ్మెంట్ అండ్ చిన్న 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 ఫంక్షన్లు మనం చేసుకుంటాం కదా. మనము ఏంటంటే డబ్బులు వేస్ట్ చేయకుండా తాగిపిచ్చుడు, ఫ్రెండ్స్ అత్తరు పోతారు, ఎన్నో ఖర్చు చేస్తున్నాం. అవన్నీ నేను చెప్తున్నా, దృష్టిలో పెట్టుకోరి. ఏంటంటే మన మన మనం చేసుకునే బర్త్డే పదిహేను వందలు రెండు వేల రూపాయల కోసం వేటర్లకు మనము ఫ్రెండ్స్కు ఎన్నో ఛాలెంజ్ చేస్తున్నాము.
అచ్చా అచ్చా.
ఏంటంటే ఒక పేదవాళ్ళు తిండి లేక వాళ్ళకు మన టైంకు వాళ్ళు అమ్మానాలు వాళ్ళకు ఉండరు, వాళ్ళ గురించి మనం సహాయపడదాము. ఎందుకంటే నేను ఒకటి కింద ఫోటో పెడతా, మీరు ఏ ఫంక్షన్ అయినా ఏ బర్త్డే అయినా మనం అన్నదానం అన్నదానం చేయాలి. ఎందుకంటే మనం పదిహేను వందలు వెయ్యి రూపాయలు వాళ్ళకి ఇస్తే మన పేరు మీద వాళ్ళు అన్నదానం చేస్తారు, మనకు మంచి పేరు వస్తుంది, మనకు ఆ దేవుడు చూస్తాడు. ఎందుకంటే మనం ఎన్నో ఖర్చులు పెడతాం, ఎన్నో చేస్తాం. ఇదొక్కటి చేయాలని కోరుతున్నా. అందరూ ఇది కొంచెం మనం అందరూ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే నాకు ఒకటి వీడియో చూసిన నేను నేను కూడా ఇన్స్టాలో చూసిన చూసి మీకు ఈ వీడియో నేను పోస్ట్ చేస్తున్నా. కింద నా ఫోటో పెడతా, ఇది అందరు మీరు షేర్ చేయండి. మన jadiBhaskar కూడా ఫాలో కండి, షేర్ చేయండి అన్నలు.